పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా. ఈ ఆసిఫ్ ఖవాజా ఇంతకుముందు కూడా మేము గత మూడు దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి ప్రధాన కారణం పాశ్చాత్య దేశాలే. ఎందుకంటే సోవియట్ యూనియన్ యుద్ధానికి వ్యతిరేకంగా మేము పోరాడుతూ ఈ పాశ్చాత్య దేశాలకి సపోర్ట్గా మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం అని ఒప్పుకున్నాడు. అంటే అమెరికా కానీ పాశ్చాత్య దేశాలు కానీ ఇక్కడ మన ఆసియా ఖండంలో యుద్ధాలు చేయడానికి కానీ లేకపోతే వేరే దేశంపై ఏదైనా దాడి చేయాలన్నా ఉగ్రవాదుల్ని ఉపయోగిస్తుంది, ఉగ్రవాదుల్ని ఆయుధాలుగా వాడుకుంటుంది అన్నది వాస్తవం. ఆ రోజు స్పష్టంగా చెప్పేశాడు. మన ఏదైతే జరిగిందో యుద్ధం, మనకి మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగిందో వెంటనే చెప్పాడు, పాశ్చాత్య దేశాల కోసం మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని. దాన్ని పాశ్చాత్య దేశాలు ఏవి కూడా ఖండించలేకపోయాయి. అది వాస్తవమే. మళ్ళీ ఖండిస్తే మిగతావన్నీ తీస్తాడు, ఎందుకంటే వాళ్ళకే తెలుసు కాబట్టి. అందుకే ఐఎంఎఫ్ ద్వారా వీళ్ళు టూ పాయింట్ త్రీ బిలియన్ డాలర్లు అప్పు కూడా ఇప్పించారు. అప్పు ఇవ్వకపోతే మళ్ళీ మరొక కొన్ని నిజాలు బయటకు వస్తాయని. అయినా సరే ఇప్పుడు ఈ రక్షణ మంత్రి మరొక విషయాన్ని చెప్పాడు. గత శతాబ్ద కాలంగా అంటే గత వంద సంవత్సరాల కాలంలో రెండు వందల ఎనభై యుద్ధాలు అయ్యాయి ఈ ప్రపంచంలో. దానికి ప్రధాన కారణం తొంభై ఏడు శాతం అమెరికానే. అమెరికానే ఈ యుద్ధాల్ని ఉరుగొల్పుతూ తన యొక్క ఆయుధ సంపత్తిని పెంచుకుంటూ ఈ ఆయుధ సంపత్తిని ఈ దేశాలకి అమ్ముతూ తనైతే ఆ రక్తపు కూడుని తింటుంది. ఆ రక్తపు కూడే ఈరోజు ముప్పై ట్రిలియన్ డాలర్లు అంటూ పాకిస్తాన్ మంత్రి అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఈ ఆసిఫ్ ఖవాజా చాలా రోజులు బట్టి నిజాలు చెప్పడానికి బయటికి వస్తున్నాడు. కాకపోతే పాకిస్తాన్ ప్రభుత్వాలు ఒప్పుకోవు కదా కొన్ని రూల్స్ ప్రకారం. ఇప్పుడైతే ఈయన వీడియో మొత్తం వైరల్గా మారింది. మరి అమెరికా ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు. మహా అయితే ఇతన్ని మంత్రి పదవి నుండి తీసేయండి అంటది, లేకపోతే ఇంకేదైనా చేస్తుంది. ప్రస్తుతానికైతే కొంతమంది నెటిజన్లు అయితే ఇది వాస్తవమే అంటున్నారు. వాస్తవం ఏంటి? వాస్తవమే. ఇదే మంత్రి చెప్తున్నాడు, ఒకప్పుడు సిరియా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, లిబియా కావచ్చు, సుసంపన్నమైనటువంటి దేశాలు సుదీర్ఘకాలంగా అంతర్యుద్ధాలతో మునిగిపోయాయి కాబట్టే ఈరోజు అవి ఎందుకు పనికిరాని దేశాలుగా మారాయి. అదేవిధంగా మా దేశం కూడా ఏదో ఒక రోజు అవుతుంది ఈ అమెరికా పని వల్ల అంటూ ఆయన మరీ మరొక కామెంట్ అయితే చేశాడు. ఈ కాంట్రవర్సీ ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ మరి అమెరికా ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు. ఎందుకంటే పిచ్చోడు ఉన్నాడు కదా అమెరికా పిచ్చోడు ట్రంప్. ఆ పిచ్చోడికి కనుక పిచ్చిలేస్తే మళ్ళీ ఇప్పుడు ఖచ్చితంగా పాకిస్తాన్పై ఏదైనా విరుచుకు పడతారు కాబట్టి పాకిస్తాన్ ప్రభుత్వమే మరొక రెండు గంటలు మూడు గంటలు లేకపోతే రేపో ఎల్లుండో ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకో అని చెప్తుంది ఖవాజాకి. ఇది వాస్తవం. లేకపోతే వీళ్ళకి ఫండింగ్ రాదు. వీళ్ళకి ఫండింగ్ రావాలంటే అమెరికానే అమెరికానే పెంచి పోషిస్తుంది ఇప్పుడు ఈ ఉగ్రవాదాన్ని. అందుకే ఈరోజు భారతదేశంపై ఇంతమంది అందరూ కలిసి ఏకంగా దాడి చేస్తున్నారు, మూకుమ్మడి దాడి. ఎవడి ప్రయోజనం వాడిది, ఎవడి స్వార్థం వాడిది. అందరికీ భారతదేశం మీద పగే. చైనా వాడికి కావచ్చు, అమెరికా వాడికి కావచ్చు, పాకిస్తాన్ వాడికి కావచ్చు. ఉగ్రవాదంతో ఒక దేశాన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నటువంటి ఒక గొప్ప పాశ్చాత్య దేశం, ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశం అమెరికా.
మరి దీనికి గడ్డి పెట్టేవాడు ఎవడు లేడు. ఒక కంపెనీ ఇక్కడ తయారు చేసినటువంటి వస్తువులు ఆల్రెడీ ఒక సుంకాలు విధిస్తుంటే దానికి మళ్ళీ అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తానని భయపెడుతున్నటువంటి ఒక పిరికి పంద ఈ ట్రంప్. మరి ఇప్పుడు ఈ యొక్క మాటలకి ఏమంటాడో తెలియాలి. వంద సంవత్సరాలుగా రెండు వందల ఎనభై యుద్ధాల్లో మరి తొంభై ఏడు శాతం అమెరికా వల్లే జరిగాయంటే వాస్తవమే. ఈరోజు బంగ్లాదేశ్ రాజకీయ అనిశ్చితకు వచ్చేసిందిగా. బంగ్లాదేశ్లో ఈరోజు రాజకీయంగా ఈరోజు ఏమైంది? సంక్షోభం ఏర్పడిందా లేదా? కేవలం అమెరికా చేతులు పెట్టడం వల్ల. వాళ్ళకే తెలియదు. ఈరోజు పాకిస్తాన్ అప్పుడు ఈ కొంచెం కొంచెం తెలుసుకుంటాం. ఇప్పుడు సింధు జలాలు మనం ఆపేసాం, ఇస్తామా? అమెరికా అడగలదా? ఎవడి మీద నమ్మకంతో యుద్ధం చేశారు? సింధు జలాలు ఇప్పుడు జలాలు లేకపోతే ఎవడేం చేస్తాడు? బాంబులు తిని బ్రతుకుతారా వాళ్ళు? అమెరికా పంపించే డబ్బులు ఏం చేస్తారు? లేకపోతే అమెరికా నుంచి ఏమైనా నీళ్లు పంపిస్తారా? తెలుస్తాయి నిజాలు. ఏదైనా సరే ఈరోజు ప్రపంచంలో అశాంతి అనేది ఏ మనిషికి ఇష్టం ఉండదు. హమాస్ వల్ల ఈరోజు గాజా ఏమైంది? ఆకలితో చనిపోవట్లేదా? ఈరోజు హమాస్ ఉగ్రవాదులపై కోపమే గాజా ప్రజలకి, కానీ బయట పెట్టలేరు. ఆ ఉగ్రవాదంలోనే కొట్టి చచ్చిపోతున్నారు. ఈరోజు పంతొమ్మిది వేల మంది పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు, అయినా అలాగే ఉన్నారు. ఏం చేయలేరు. ఇప్పుడు ఒక పులి మీద స్వారీలాగా అయిపోయింది. స్వారీ చేస్తున్నంత వరకు నువ్వు వెళ్ళడమే, ఎక్కడ దిగిపోతావో అక్కడ నిన్ను అదే పులి చంపేస్తుంది. అదే పరిస్థితి ఇప్పుడు.